Welcome to Mee TV News. నేను ప్రసాద్. పొత్తుపై క్లారిటీ ఇచ్చిన BJP, తెలంగాణలో ఎలాంటి పొత్తు ఉండదు అని క్లారిటీ ఇచ్చిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. ఎందుకంటే కూటమితో ఇప్పుడైతే ఏదైతే JanaSena పార్టీ, BJP, టీడీపీ కూటమితో ప్రయాణం చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఏపీ లాగా తెలంగాణలో కూడా కూటమితోనే రేపు మున్సిపల్ ఎన్నికల్లో మీరు ఎన్నికలకు వెళ్తారా అనే విషయాన్ని ఆయన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు రామచంద్రరావు గారు. సో ఎలాంటి పొత్తు ఉండదు, మేము సింగిల్ గానే పోటీ చేస్తాము, మేము స్థానికంగా BJP భారతీయ జనతా పార్టీ శక్తివంతంగా తయారవుతుంది. సో మాకు ఎలాంటి పొత్తు అవసరం లేదు, మేము కూడా ఇప్పుడు మేము భారతీయ జనతా పార్టీ కూడా ఓటు బ్యాంక్ కానీ ఓటు శాతం కానీ మాకు కూడా గతంలో చూసుకున్నట్టయితే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మేము కూడా మంచిగా రాణించినాం. సో అట్లాగే ఇప్పుడు మేము సింగిల్ గానే పోటీ వెళ్తాము అన్నట్టుగా ఒక ప్రకటనలో చెప్పారు. సో ఏదైతే ఏపీలో పొత్తుతో కొనసాగుతుంది అట్లాగే తెలంగాణలో కూడా పొత్తుతో ముందుకెళ్తారనే ఆలోచన విధానాన్ని ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు ఇలా BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు. ఏదైతే ఒకవేళ పొత్తు ముందుకు వెళ్ళాలనే క్లారిటీ అంటే ఒక నిర్ణయం ఏదైతే కేంద్ర స్థాయిలో తీసుకోవాల్సి ఉంటుంది, కాకపోతే రాష్ట్ర స్థాయిలో ఉండదు. ఇప్పటికైతే మాకున్న సమాజం ప్రకారంగా మేము సింగిల్ గానే పోటీకి వెళ్తాము, రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఎలాంటి పొత్తు ఉండదు. పవన్ కళ్యాణ్ గారి సహకారం సహాయాలు లేకుండానే మేము సింగిల్ గా పోటీ చేస్తాం, ఈసారి మేము కైవసం చేసుకుంటాం అన్నట్టుగా BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు చెప్పుకొచ్చారు. చూడాలి రేపు మున్సిపల్ ఎన్నికల్లో మళ్ళీ వీళ్ళు నిర్ణయం మార్చుకొని పొత్తుతో వెళ్తారా లేదా సింగిల్ గానే వెళ్తారా? ఎందుకంటే చాలా వరకు భారతీయ జనతా పార్టీలో నాయకులు సమన్వయం అనేది కోల్పోతున్నారు. ఒకరికి ఒకరికి పొంతన లేకుండా మాట్లాడుతున్న విధానాన్ని రేపు ప్రజల వద్దకు ఎట్లా వెళ్తారు వీళ్ళు? ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షుడు ఒక మాట ఉంటుంది, ఎంపీ గారిది ఒక మాట ఉంటుంది, ఎమ్మెల్యే గారి ఒక మాట ఉంటుంది, మాజీ సీనియర్లది ఇంకో ఉంటాయి వీళ్ళ నిర్ణయాలు. అంటే వీళ్ళ ఆలోచన విధానాలు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత వేరే వారు కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ప్రతిపక్షాలలో ఇలాంటి విషయాలు ఎక్కువగా ఉంటాయి. కాకపోతే భారతీయ జనతా పార్టీలో మాత్రం వీళ్ళ ఆలోచనలు విభిన్నంగా ఉంటాయి. సో ప్రజలను ఎలా ఆకట్టుకుంటారు, రేపు మున్సిపల్ ఎన్నికలు ఎలా ప్రచారం వెళ్తారు, ఎలాంటి సంక్షేమ పథకాల మీద ఏదైతే అధికార పార్టీకి అగనెస్ట్ గా రేపు వీళ్ళు ప్రజలోకి వెళ్ళాలంటే ఒక అంశం మీద సుదీర్ఘంగా వాళ్ళకు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది, బాధ్యత ఉంటుంది. అట్లాగే ఎందుకంటే మున్సిపల్ ఎన్నికల్లో చాలా, ఎందుకంటే మున్సిపల్ హైదరాబాద్ మహానగరం లాంటి జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి